చూస్తే డాక్టర్ అమ్మంగి వేణుగోపాల్ గారు కదంబం అనేటువంటి పుస్తకంలో ఈ స్కెచ్ మరియు గల్పిక రెండు సమానమే అనేటువంటి విషయాన్ని ప్రస్తావన చేసి ఆ ఒక చిన్న తేడా చెప్పారనమాట. స్కెచ్, గల్పిక రెండు కూడా జ్ఞానాత్మక మరియు కల్ కాల్పనికతకు సంబంధించినటువంటి వచన రచనలు అని చెప్పేసి అన్నారు. విజ్ఞానాన్ని ప్రదర్శించేది మరియు కల్ కల్ కల్పనలతో కూడుకున్నటువంటిది అని చెప్పేసి చెప్పి, ఏ రచనలోనైతే జ్ఞానాత్మకత ఎక్కువగా ఉండి వ్యాస లక్షణాలు ఎక్కువగా ఉంటాయో దాన్ని స్కెచ్ అని, కథాపరంగా ఉన్నటువంటి రచన ఎక్కువగా ఉంటే దాన్ని గల్పిక అని చెప్పేసి అమ్మంగి వేణుగోపాల్ గారు విభజించడం జరిగింది. ఇతివృత్తం రహితంగా లేదా కొద్దిగా చిన్నగా ఉన్నటువంటి దాన్ని స్కెచ్ అని చెప్పేసి అన్నారు. వెయ్యి పదాల్లోపు ఇది ఉంటుంది. ఇందాక మనం చెప్పుకున్న నవల కంటే చిన్నది నవలిక, నవలిక కంటే చిన్నది కథ, కథ కంటే చిన్నది కథానిక, కథానిక కంటే చిన్నది గల్పిక, గల్పిక కంటే చిన్నది కూడా మనం స్కెచ్ లేదా అల్పిక అని చెప్పేసి అనుకోవచ్చు. గల్పిక, స్కెచ్ రెండు సమాన పర్యాయ పదాలతో వాడుతున్నప్పటికీ చిన్నపాటి తేడా, అంటే ఎక్కువ సృజనాత్మకతను చూపెట్టేటువంటిది కల్పితమైనటువంటిది గల్పిక అయితే, ఆ వ్యాస లక్షణాలతో జ్ఞానాత్మకమైనటువంటిది స్కెచ్ అనేటువంటి విషయం గుర్తుంచుకోవాలి. సమకాలీన విషయాలపై ఒక దృష్టిని తక్కువ వ్యవధిలోనే కల్పించడానికి ఈ ప్రక్రియ దోహదం చేస్తుంది అనేటువంటి విషయం. తర్వాత గల్పిక అంటే కూడా పొట్టి కథ, దీంట్లో వ్యంగ్యం ప్రధానంగా ఉంటుంది. విమర్శ, హేళన, వ్యంగ్యం ఈ మూడు గల్పికకు ప్రాణప్రదాలు అనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ గల్పిక రచనకి కొడవగంటి కుటుంబరావు గారు ఆద్యుడు అని చెప్పుకోవచ్చు. ఆయన యువ అనేటువంటి పత్రికలో అనేటువంటి అనేకమైనటువంటి ఆ రచనలు ఈ గల్పికలు రాయడం జరిగింది. తర్వాత కాలంలో అడవి బాపిరాజు గారు కూడా అనేక గల్పికలు రాయడం జరిగింది. తర్వాత జీవిత చరిత్ర, ఆత్మకథ, ఆత్మకథ అన్న స్వీయ చరిత్ర అన్న ఒకటే, రెండు సార్లు వచ్చినట్టుంది. యాత్రా చరిత్ర, ఈ మూడు కూడా చరిత్రను తెలపడానికి ఉపయోగపడేటువంటి ప్రక్రియలు. ఆ ఒక వ్యక్తి తన గురించి తాను రాసుకునేటువంటి ఆ చరిత్రను మనము ఆత్మకథ లేదా స్వీయ చరిత్ర అని చెప్పేసి అంటారు. ఆ ఒక వ్యక్తి గురించి ఇంకొక వ్యక్తి రాస్తే దాన్ని జీవిత చరిత్ర అని చెప్పేసి అంటారు. ఆత్మకథను ఆటోబయోగ్రఫీ అని చెప్పేసి దయానంద్ గారు ఏదో చెప్తున్నారు.
సార్ సార్ ఇక్కడ స్కెచ్ అని అంటే నా డౌట్ ఏంటంటే స్కెచ్ అనేది ఉంది కదా సార్, ఇప్పుడు ప్రజెంట్ గా జరిగే సిచ్యువేషన్ ని ఒక పదిహేను నిమిషాల తర్వాత ఒక ఐదు నిమిషాల లోపు ఆ ఇప్పుడు జరిగిన సన్నివేశాన్ని పక్క వాళ్ళకి చెప్తే దాన్ని స్కెచ్ అని అనొచ్చా సార్?
లేదు లేదు, అంటే ఇప్పుడు కరెక్టే కరెక్టే మీరు అన్నది నాకు అర్థమైంది.
ఇప్పుడు ప్రజెంట్ గా జరిగిన సిచ్యువేషన్.
ఆ స్కెచ్లు అనేటువంటిది పాఠ్య బోధనా పద్ధతుల్లో కూడా ఒకటి ఉంటుంది. అంటే మనం దాన్ని దాన్ని ఏమంటారు, మేధోమథనము అని చెప్పేసి అనేది ఒకటి ఉంటుంది. అది కాదు ఇది. దీంట్లో విమర్శ ఎక్కువగా ఉంటుంది, హేళన ఉంటుంది, వ్యంగ్యం ఉంటుంది. ఇది ఒక రకమైన కథా పద్ధతి, ఒక చిన్న కథ అన్నమాట. ఇప్పుడు జరిగింది కావచ్చు, గతంలో జరిగింది కావచ్చు, ఏమన్నా కావచ్చు. తక్కువ వ్యవధిలో ఒక విషయాన్ని సూటిగా చెప్పడం దీని ఉద్దేశ్యం.
Okay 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 sir.
ఓకేనా? అంటే మీరు చెప్పింది కూడా తక్కువ వ్యవధిలో చెప్పడం అనేటువంటిది దాంట్లో లక్షణం ఉన్నది.
Okay sir. Thank
కానీ ఇప్పుడు జరిగింది పదిహేను నిమిషాల తర్వాత చెప్పడమో తర్వాత చెప్పడం కాదు, ఎప్పుడు జరిగిందైనా చెప్పొచ్చు.
you. Okay
ఓకేనా?
okay okay sir.
మంచి సంతోషం. అయితే ఇక్కడ ఈ ఇందాక చెప్పారు కాబట్టి గుర్తొచ్చింది, కథ సార్వజనికమైనటువంటిది, గల్పికనేమో వ్యక్తిగతమైనటువంటిది. కథ మనిషి జీవితంలో ఉన్నటువంటి ఒడిదొడుకులన్నింటినీ కూడా చూపిస్తే, ఈ వ్యక్తిగతమైనటువంటి గల్పిక విషయంలో మాత్రం హేళన ప్రధాన భూమిక పోషిస్తుంది. వ్యంగ్యంగా చిత్రీకరించడం అనేటువంటి దీని యొక్క ప్రధాన లక్షణము. అట్లే స్కెచ్ కూడా, ఈ గల్పిక స్కెచ్లు రెండు కూడా సమానమైనటువంటి లక్షణాలతోనే ఉన్నప్పటికీ ఎక్కువ ఆ జ్ఞానాత్మక జ్ఞానాన్ని అంటే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తే అది స్కెచ్ అవుతుంది. కథను కథాత్మకంగా కథను ఎక్కువగా చెప్తేనేమో అది గల్పిక అవుతుంది. చిన్న తేడాలు ఉంటుంది. దీనికి సంబంధించిన మీరు ప్రక్రియలకు సంబంధించిన పుస్తకాలు దొరుకుతాయి, చదవండి. ఇంకా ఏమైనా అనుమానం ఉంటే తర్వాత మనం తీర్చుకోవచ్చు. దీనికి ఉపయోగపడేటువంటి పుస్తకం కదంబం అని మూసీ పత్రిక వాళ్ళు వేశారు. చాలా మంచి పుస్తకం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఉపయోగపడేటువంటిది. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి విషయాల్లో చాలా వరకు దాంట్లోంచి తీసుకున్నటువంటి విషయాలు ఉన్నాయి. అట్లానే ఇప్పుడు ఒక ప్రక్రియ గురించి మనం మాట్లాడుతుంటే అది ఎప్పుడు ప్రారంభమైంది, దాని ప్రారంభం ఎక్కడి నుంచి వచ్చింది, తర్వాత తెలుగులో దాని వికాసం ఎలా జరిగింది, ఎవరెవరు ఏ రచన చేశారు, దాంట్లో ప్రయోగాలు చేసినటువంటి వాళ్ళు ఎవరున్నారు, ఇట్లా పూర్తి వివరాలు ఆధారాలతో సహా ఆ పుస్తకంలో ఉంది. కాబట్టి మీరు ఆ పుస్తకాన్ని చదివితే ఇంకొంచెం ఎక్కువ విషయాన్ని సేకరించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్పిన విషయం ఇప్పుడు జరిగింది పదిహేను నిమిషాల తర్వాత చెప్పడం అనేటువంటిది ఏ పుస్తకంలో చదివారు, లేకపోతే ఎట్లా తెలుసు మీకు దయానంద్ గారు?
సార్ ఇది టెట్ కోచింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ చిన్న కొంచెం వచ్చింది సార్.
ఆహా, ఓకే ఓకే. బహుశా వారు చెప్పడం దాంట్లో మీరు అపార్థం చేసుకున్నారేమో, ఏదైనా ఎగ్జాంపుల్ చెప్తూ అట్లా చెప్పిండేమో, తప్పలేదు. కానీ అది మాత్రమే కాదు, ఇక్కడ మనం చర్చించాల్సింది ఏంటంటే అది మాత్రమే కాదు, తక్కువ వ్యవధిలో చెప్పడం అనేటువంటిది ప్రాథమిక లక్షణం. కానీ ఇప్పుడు జరిగిందే చెప్పాలనేటువంటిది నియమం కాదు. ఓకేనా అండి?
లే అది నేను ఓన్గా చెప్పింది సార్ అది.
అదే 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 ఓకేనా, మంచిది.
Okay sir.
అంటే ఇప్పుడు ఇది ఏమవుతుంది అని అంటే, ఒకవేళ ఇప్పుడు జరిగిందే కనుక చెప్తే అన్నీ కూడా అనుభవాలే చెప్పాల్సి వస్తుంది.
అవునవును.
అనుభవాలు కానీ కూడా చెప్పొచ్చు స్కెచ్లో.
ఆ, అదే అదే సార్ డౌట్, అనుభవాలు కానీ కూడా చెప్పొచ్చా అని.
అదే అనుభవాలు కానీ కూడా స్కెచ్లో చెప్తారు. ఒకరి జీవితంలో జరిగినటువంటి అనుభవాలు చెప్ చెప్పడానికి కూడా స్కెచ్లు ఉపయోగపడతాయి. ఓకేనా? అది చిన్న కథల్లాగా ఉంటుంది. మంచిది.
ఓకే. ఓకే.
తర్వాత ఈ ఆత్మకథ, జీవిత చరిత్ర రెండూ కూడా వ్యక్తులకు సంబంధించినటువంటి కథాత్మ అంటే గద్య రచనలే. ఏ వ్యక్తి తన గురించి తాను రాసుకుంటేనేమో అది ఆత్మకథ అవుతుంది, ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి గురించి రాస్తేనేమో ఆ జీవిత చరిత్ర అవుతుంది అనేటువంటి విషయం గమనించాలి. ఈ ఆత్మకథల విషయంలో ఆ నిజాయితీ ప్రధానంగా ఉంటుంది. స్వో స్వో స్కో స్వ ఉత్కర్షలు, స్వోత్కర్షలు అంటారు కదా, ఆ ఉత్కర్షలు లేకుండా ఉంటే మంచిది, నిజాయితీగా ఉంటుంది. ఇప్పుడు గాంధీజీ ఆత్మకథ ఆ అనేది ఉంటుంది కదా, experiments with with truth, my experiments with truth అని చెప్పేసి, అట్లా తన తను చేసినటువంటి ఏవైనా పొరపాట్లు ఉన్నప్పటికీ ఆ తప్పులు ఉన్నప్పటికీ ఆయన నిజాయితీగా ఒప్పుకున్నాడు కాబట్టి ఆ రచనకి ఎక్కువ పేరు వచ్చింది. అట్లానే మన తెలుగులో కూడా అనేకమైనటువంటి ఆత్మకథలు ఉన్నాయి. ఆ అతి పెద్ద ఆత్మకథ ఎవరిది, ఆ ఏది మొదటి ఆత్మకథ, ఎక్కువ ఆత్మకథలు అంటే ఏ కాలంలో వచ్చినాయి, ఇట్లాంటి అనేకమైనటువంటి ప్రశ్నలు వస్తూ ఉంటాయి. దానికి సంబంధించిన అధ్యయనం మనం చేయాల్సిన అవసరం ఉన్నది. రచయిత స్వయంగా రాసుకునేటువంటి తన కథ, నేను పలానా టైంలో పుట్టిన, పలానా టైంలో పెరిగిన, పలానా ఉద్యోగం చేసిన, పలానా రాజకీయ పదవులు అనుభవించిన, ఇవి ఈ ఇంత మాత్రం చెప్పుకుంటే అది ఆత్మకథ కాదు, దానివల్ల ప్రయోజనం లేదు. ఆయన పుట్టి పెరిగినటువంటి పరిస్థితుల్లో సామాజిక పరిస్థితులు ఏమున్నాయి, ఆర్థిక పరిస్థితులు ఏమున్నాయి, రాజకీయ పరిస్థితులు ఏమున్నాయి, ఆ పరిస్థితుల్లో ఈయన ఏ విధంగా ఆదర్శాన్ని చూపెట్టగలిగిండు అనేటువంటి విషయాన్ని చెప్తే అది భవిష్యత్ తరాలకి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఆత్మకథ అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ ఆత్మకథను ఆటోబయోగ్రఫీ అని ఇంగ్లీష్లో అంటారు. ఈ పదం ఆత్మకథ లేదా స్వీయ చరిత్ర, స్వీయ చరిత్ర అనేటువంటి పదాన్ని కందుకూరి వీరేశలింగం కంటే ముందులే గురజాడ శ్రీరామమూర్తి దీన్ని ఉపయోగించడం జరిగింది. కాకపోతే మొ మొట్టమొదటి ఆ స్వీయ చరిత్ర రాసుకున్నది మాత్రం కందుకూరి వీరేశలింగం పంతులు అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో సరళమైనటువంటి భాషను వాడితే మంచిది. ప్రజా జీవితంలో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి వాళ్ళు ఆ ఏ విధంగా సమాజంలో మార్పు తీసుకొచ్చారు అనేటువంటి విషయాన్ని చెప్పడం కోసం వాళ్ళ యొక్క ఆత్మకథల్ని రాసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఆ ఈ స్వీయ చరిత్రలు కూడా పద్య రూపంలో ఉన్నాయి, గద్య రూపంలో కూడా ఉన్నాయి. కందుకూరి వీరేశలింగం పంతులు గారు గారు రాసినటువంటిది గద్య రూపంలో ఉన్నటువంటి స్వీయ చరిత్ర. తర్వాత ఇదే కందుకూరి వీరేశలింగం గారే మొట్టమొదటి జీవిత చరిత్రను కూడా రాయడం జరిగింది. ఆ ఇతను విక్టోరియా రాణి జీవిత చరిత్ర, జీసస్ జీవిత చరిత్ర, రాజా రామ్మోహన్ రాయ్ జీవిత చరిత్ర, కవుల చరిత్ర, తెలుగు ఆంధ్ర కవుల చరిత్ర అనేటువంటి పుస్తకాలను రాయడం ద్వారా ఈ జీవిత చరిత్ర అనేటువంటి ఒక ప్రక్రియకి ఆ ఎక్కువ ప్రాముఖ్యతని, ప్రచారాన్ని కల్పించాడు అనేటువంటి విషయం ఇక్కడ గమనించాలి. ఆత్మకథకి ఈ జీవిత చరిత్రకి తేడా ఏమిటి అంటే, ఆత్మాశ్రయంగా చెప్పుకునేటువంటిది ఆ ఉత్తమ పురుషలో సాగేటువంటిది ఆత్మకథ అయితే, ప్రథమ పురుషలో సాగేటువంటిది ఆ పరాశ్రయమైనటువంటిది జీవిత చరిత్ర అనేటువంటి తేడాలను మనము గమనించాలి. ఈ జీవిత చరిత్రలో కూడా కల్పనలకు తావు లేకుండా ఆ వ్యక్తి వ్యక్తిత్వాన్ని ఆవిష్కరించాలి. ఏ విధంగానైతే ఆత్మకథల్లో తను చేస్తున్న పుట్టింది, పెరిగింది, చదివింది, ఉద్యోగం చేసింది, పాల్గొన్నాయి, ఇట్లా సంఖ్యాత్మకమైనటువంటివి కంటెంట్ ఇవ్వకుండా దాని ద్వారా సమాజానికి ఏం చెప్పగలుగుతున్నాము అనేటువంటి విషయాన్ని తెలిపితే బాగుంటది అన్నట్టుగానే జీవిత చరిత్రల ద్వారా కూడా ఆయన జీవితము సమకాలీన సమాజానికి ఏ విధంగా ఆదర్శప్రాయమైనటువంటిది అనేటువంటి విషయాన్ని సూచించడం కోసం మనకు ఈ జీవిత చరిత్రలు కనిపిస్తాయి. అట్లనే ఒక యాత్రకు సంబంధించినటువంటి విషయాల్ని వివరించేటువంటిది దాన్ని యాత్రా చరిత్ర అని చెప్పేసి అంటారు. ఏనుగుల వీరాస్వామయ్య గారు మొదటి యాత్రా చరిత్రను రాశారు, కా కాశీ యాత్ర చరిత్ర అని చెప్పేసి. అట్లానే కా కాశ్మీర దీపకలిక అని నాయని కృష్ణకుమార్ గారు కృష్ణకుమారి రాసినటువంటి ఆ యాత్రా చరిత్ర కూడా చాలా ప్రసిద్ధమైనటువంటి ఆదర్శమైనటువంటి యాత్రా చరిత్రలుగా మనకు నిలబడతాయి. అట్లానే ఆ ఈ సాహిత్య గద్య ప్రక్రియలలో సంపాదకీయము అనేటువంటిది కూడా చాలా ముఖ్యమైనటువంటిది. ప్రతిరోజు మనం పేపర్లలో చూస్తూ ఉంటాం. దాదాపు అన్ని పేపర్లలో నాలుగవ పేజీలో ఈ సంపాదకీయాలు వస్తూ ఉంటాయి. ఈ సంపాదకీయాల ద్వారా ఒక ప పత్రిక యొక్క శైలిని, పత్రిక యొక్క దృష్టిని, ఆ ఒక జరిగినటువంటి సంఘటన పట్ల పత్రిక ఏ విధంగా ఆలోచిస్తుంది అంటే పత్రికా యాజమాన్యం యొక్క భావాలను తెలిపడానికి ఉపయోగపడేటువంటిది సంపాదకీయము. కాబట్టి మళ్ళీ దీంట్లో వార్తలు వేరు, వార్తా విశ్లేషణలు వేరు, వార్తా వ్యాఖ్యానాలు వేరు, కథనాలు వేరు, సంపాదకీయం వేరు. మీరు మీడియా రైటింగ్లో ఇవంతా కూడా స్పష్టంగా తెలుసుకుంటారు. ఆ దాని గురించి అవి ఒక్కొక్కటి ఒక్కొక్క పద్ధతిలో రాయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా వచన ప్రక్రియలు అనేటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ మ్యూజింగ్ అనేటువంటి ప్రక్రియ ఏంటంటే గాఢమైనటువంటి ఆలోచన.
సార్
దయానంద్ గారు,
ఈ సంపాదకీయం గురించి ఒక షార్ట్ డెఫినేషన్ ఇవ్వండి.
అదే సామాజిక పరిస్థితులు లేదా సంఘటనలపై పత్రికా యాజమాన్యం యొక్క దృష్టికోణాన్ని వెలువరించేటువంటి వ్యాసం.
ఓకే ఓకే.
ఇది చిన్నగా అంటే సూటిగా చెప్పాల్సిన నిర్వచనం సంపాదకీయానికి. అంటే ఇప్పుడు ఒక సంఘటన జరుగుతుంది, ఇప్పుడు ఒలింపిక్స్ జరిగినాయి, ఒలింపిక్స్ లో భారతదేశానికి నలభై నాలుగో స్థానము నలభై మూడో స్థానం వచ్చింది. దీని మీద ఈనాడు పత్రిక ఏమనుకుంటున్నది అనేటువంటిది రాస్తుంది. అంటే ఇది మంచి స్థానం అనుకుంటుందా, ఇంకా మనం పెరగాల్సింది ఉంది అనుకుంటున్నదా, దీనికి ప్ర ప్రస్తుతం ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులు కారణమా, లేకపోతే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి మంచి పనుల కారణంగానే ఆ స్థానం అన్న నిలబడ్డది అని అనుకుంటున్నామా, లేదా కళ అంటే క్రీడాకారులకు ఇంకా ఏమి ఇయ్యాలి, ఏమి ఇస్తే బాగుంటుంది అని పత్రిక యాజమాన్యము సమాజానికి చెప్పే ప్రయత్నం చేసేది సంపాదకీయంలో.
ఆ,
ఓకే, వార్తా వ్యాఖ్య అంటే ఆ వార్త పట్ల ఏ ఏ విధంగా ఆ వార్తను విశ్లేషణ చేయవచ్చు అనేటువంటిది, అది వార్తా వ్యాఖ్య అవుతుంది. కథనము అంటే ఒక పర్టికులర్ సంఘటన పట్ల విషయాలన్నీ సేకరించేసి, లేకపోతే ఇప్పుడు ఏంది సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ ఉన్నాయనుకోండి, ఆ సోషల్ వెల్ఫేర్ స్కూళ్ళల్లో ఎటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, మన పిల్లల్ని ఎందుకు జాయిన్ చేయాలని ఒక ఒక హాఫ్ పేజీ ప్రింట్ పేపర్లో వచ్చింది అనుకోండి, దాన్ని ఏమంటారంటే స్టోరీ అంటారు, కథనం, వార్తా కథనము అని చెప్పేసి అంటారు. అట్లా ఇవన్నీ వేరు వేరు వార్తలు, మామూలుగా వార్తలు రాయడం వేరు, ఆ వార్తలను విశ్లేషణ చేయడం వేరు, ఆ వార్తల్ని కథనాలుగా మార్చడం వేరు. అట్నే మిగతా దాన్ని ఏమంటారు శీర్షికలతోని కూడా కొన్ని వ్యాసాలు వస్తూ ఉంటాయి. మళ్ళా ఆ నాలుగో పేజీలో ఉన్నాయన్నీ సంపాదకీయాలు కాదు.
అవి సార్ సార్ అవి కొన్ని ఉంటాయి సార్, అక్కడక్కడ కొద్దిగా ఇస్తాడు.
అర్థమవుతుందండి దయానంద్ గారు? అవి శీర్షికలు అంటారు, మళ్ళా పక్కన ఉన్నటువంటి శీర్షికలు.
ఆ,
ఓకేనా? సంపాదకీయం ప్రతిరోజు ఉంటుంది, శీర్షికలు మారుతూ ఉంటాయి.
ఓకే అదే అదే ప్రతిరోజు కూడా ఇస్తాడు కానీ పేపర్కు నాలుగో పేపర్లో పేపర్కు ఎడమ వైపు ఉంటుంది. అదే
లెఫ్ట్ సైడ్ లో నిలువుగా ఉండేటువంటిది, కొన్ని పైన టాప్ లో పైన టాప్ లో కూడా కొన్ని పేపర్లలో ఇస్తూ ఉంటారు.
ఆ, నిలువుగా ఉంటుంది.
వాటిని గుర్తుపెట్టుకోవాలి.
అవునవును.
మీడియా రైటింగ్ లో మీరు దీన్ని ఇంకా సూటిగా నేర్చుకోనికి అవకాశం ఉంటుంది.
ఓకే.
తర్వాత తర్వాత మ్యూజింగ్స్. మ్యూజింగ్ మ్యూజింగ్ అనేటువంటిది ఒక ఆలోచన, గాఢమైనటువంటి ఆలోచన, స్థిమితంగా దీర్ఘంగా గాఢంగా చేసేటువంటి ఆలోచన. ఇది రచయిత యొక్క అంతరంగ మథనానికి దర్పణం అని చెప్పేసి అంటారు. మనము విమర్శలో మీరు నేర్చుకొని ఉంటారు, మన మనస్సు మూడు పొరల్లో ఉంటుంది, చేతన, అవచేతన, ఆ స్తుప్త చేతన అని చెప్పేసి మూడు పొరల్లో ఉంటుంది. అట్లా మనిషి అవచేతనలో ఉన్నటువంటి ఆలోచనలకి ఇది అద్దం పడుతుంది అనేటువంటి విషయం మనం గమనించాలి. ఈ చలం మ్యూజింగ్స్ విషయంలో ప్రసిద్ధం చెందినటువంటి వాడు. చలం అంతర్ బహిర్ యుద్ధ యుద్ధారావంగా ఈ మ్యూజింగ్స్ రచనలలో నిలబెట్టాడు. ఏం లేదు, రచయిత యొక్క ఆలోచనలను ఆ ఆలోచనలు ఎట్లా వచ్చినాయో అట్లా దాన్ని పేపర్ మీద పెట్టేస్తే అది మ్యూజింగ్స్ అవుతాయి అని చెప్పేసి గమనించాలి. తర్వాత వ్యాసం గురించి మీ అందరికీ కూడా తెలుసు. దీన్ని ఇంగ్లీష్లో ఎస్ఏ అంటారు. బ్రౌన్, సిపి బ్రౌన్ ఉన్నాడు కదా, ఈ సిపి బ్రౌన్ ఎస్ఏను వ్యాసం అనేటువంటి పేరు పెట్టినటువంటి వ్యక్తి. ఈ యాక్చువల్గా వ్యాసం అంటే వివరించడం, విస్తరించడం అనేటువంటి అర్థాలు ఉన్నాయి. ఈ వ్యాస ప్రక్రియ ఫ్రెంచ్ ఫ్రెంచ్ సాహిత్యం నుంచి వచ్చింది. ఈ వ్యాసానికి సంబంధించినటువంటి లక్షణాలలో స్పష్టత, సమగ్రత, ఆ వివిధ అంశాలపైన పేరాలుగా విభజించడం, ఆ పేరాలకు ఒక్కొక్క శీర్షికను పెట్టడము, సరళంగా సూటిగా విషయాన్ని పూర్తిగా చెప్పడము అనేటువంటిది లక్షణాలుగా మనం దీంట్లో చెప్తారు. వ్యాసం విశ్లేషణాత్మక వ్యాసాలు అని చెప్పేసి, వ్యాఖ్యానాత్మక వ్యాసాలు అని, విమర్శనాత్మక వ్యాసాలు అని చెప్పేసి ఉంటాయి. మనం విమర్శ, సాహిత్య విమర్శ అనేది ఒక సబ్జెక్ట్ కూడా మనం ఫస్ట్ ఇయర్లో నేర్చుకుంటాం. దాంట్లో కూడా విమర్శనాత్మక వ్యాసాలు ఎలా రాయాలి, ఎట్లా రాస్తారు, ఎట్లా అధ్యయనం చేయాలనే విషయాలు దాంట్లో ఉన్నాయి. వ్యక్తిగతంగా, సన్నిహితంగా, విశ్రాంతిగా, సంభాషణాత్మకంగా, లలితంగా, హాస్యంగా ఉండేటువంటి వ్యాసాలన్నీ ఒకటైతే వీటిని లలితమైన వ్యాసాలు అని చెప్పేసి అంటారు. వస్తుగతంగా అంటే విషయాన్ని విశ్లేషణ చేస్తూ, సిద్ధాంతీకరిస్తూ, హేతుబద్ధంగా, వ్యవస్థీకృతంగా, వివరణాత్మకంగా చెప్పేటువంటిది గంభీరమైనటువంటి వ్యాసాలు అని చెప్పేసి రెండు రకాలుగా ఉన్నాయి. వ్యాసానికి ప్రారంభము, మధ్య భాగము, ముగింపు అనేటువంటిది మూడు భాగాలలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇట్లా వ్యాసానికి సంబంధించిన పూర్తి సమాచారం కూడా మనం ఇంకా చదువుకోవచ్చు. తర్వాత జానపద కథలు సంబంధించి జానపద సాహిత్యంలో అటు పాటలు ఎంత ప్రచారంలో ఉన్నాయో జానపద కథలు కూడా అంతే ప్రచారంలో ఉన్నాయి. మౌఖికంగా ఈ జానపద కథలు ఒక తరం నుంచి మరో తరానికి వస్తూ ఉంటాయి కాబట్టి వాటిల్లో కల్పనలు ఇంకా జోడించబడతాయి. స్థిరంగా జానపద కథలు ఉండవు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. జానపదుల యొక్క విశ్వాసాలు, నమ్మకాలు, ఆచారాలు, సంప్రదాయాలు ఇవన్నీ కూడా ఆ కథల్లో కనిపిస్తూ ఉంటాయి. జానపద కథల్లో పునరావృత్తి అనేటువంటిది ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ దాన్ని ఏమంటారు, కల్పితమైనటువంటి సంఘటనలతో పాటు అద్భుతమైనటువంటి అతిమానుషమైనటువంటి సంఘటనలు మనకి ఈ జానపద సాహిత్యంలో కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువ సుదీర్ఘమైనటువంటి కథలు కానీ, మోసం చేసేటువంటి వాళ్ళ కథలు, రాక్షసులు, జంతువులు, మాయలు, మంత్రాలు ఇట్లాంటివన్నీ కూడా మనకి ఈ కథల్లో కనిపిస్తాయి. ఈ జానపద సాహిత్యం పైన విస్తృతమైనటువంటి పరిశోధన చేసి జానపద సాహిత్యానికి కూడా సాహిత్య విలువను అందించినటువంటి మహానుభావుడు బిరుదురాజు రామరాజు గారు, తర్వాత నాయని కృష్ణకుమారి గారు, ఆర్విఎస్ సుదర్శనం గారు. కాబట్టి ఇట్లా చాలా మంది ఈ జానపద సాహిత్యం మీద పరిశోధనలు చేసి అటు కవితాత్మకంగా ఉన్నటువంటి జానపద గేయాలను మరి ఇటు కథలను కూడా సేకరించినటువంటి వాళ్ళు మనకు ఉన్నారు. జానపద సాహిత్యాన్ని కూడా ఇటు సాహిత్య స్థాయిలో ఏదైతే సాంప్రదాయిక సాహిత్యము అని చెప్పేసి లిఖిత సాహిత్యము, శిష్ట సాహిత్యం అంటున్నారో, ఈ శిష్ట సాహిత్య స్థాయికి తీసుకొచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. తర్వాత కథ హరికథ. ఈ హరికథ అనేటువంటిది జానపద సాహిత్యంలో భాగంగా ఉన్నప్పటికీ పూర్తి వచనంగా కాకుండా దీంట్లో కూడా పద్యాలు ఉంటాయి, పాటలు ఉంటాయి, మధ్యలో ఆ కథ కూడా ఉంటుంది. పురాణ ప్రవచనానికి సంగీతాన్ని జోడిస్తే ఈ ప్రక్రియ వచ్చింది అనేటువంటి విషయం మనం తెలుసుకోవాలి. తర్వాత ఆదిభట్ల నారాయణ దాసు ఈ ప్రక్రియకి ఆద్యుడు అని చెప్పేసి విషయం చెప్ప అంటే ఇక్కడ మనం గుర్తించుకోవాల్సిన అవసరము. ఈ హరికథలో ఏదైతే తబలా, హార్మోనియము, చిరుతలు ఉంటాయో దీనికి బుర్ర అంటే అనేది జోడిస్తే కనుక ఇంకా పక్క వాద్యాలు, పక్క వాదకులు కూడా జోడిస్తే అది బుర్రకథ అవుతుంది. ఈ బుర్రకథ కూడా జానపద కథల్లో భాగమే అని చెప్పేసి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవి వచన ప్రక్రియలు స్థూలంగా మనం పరిచయం చేసుకోవడం. తర్వాత.